అన్న ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
राम सत्य है, राम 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 राम सत्य है,
ఆర్జీవి అమర హై, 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 అమర్జీవి అమర హై, అమర్జీవి అమర హై.
राम राम सत्य है, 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 राम राम सत्य है। ఈ రామ్ గోపాల్ వర్మ గాడు, ఈ సైకో గాడు, ఆ పెద్ద సైకో జగన్మోహన్ రెడ్డి పంపితే ఈ చిన్న సైకో గాడు, ఈ పిత్ర సైకో గాడు వీడు ఏం చేస్తుందంటే నిన్న
రామ్ రామ్ అమర హై.
కోర్టులో కేసుకున్నా కూడా ఆ వ్యూహం సినిమా ఏదైతే తీస్తున్నాడో ఆ కోర్టుల కేసు ఉన్నా కూడా 27 తారీఖు హియరింగ్ ఉన్నా కూడా నిన్న రాత్రి మళ్ళొక ట్వీట్ చేశాడు. వాడు ఏమంటే ఒక బర్రెలు పెట్టి ఆ బర్రెలకు మరి chandrababu naidu గారి ఫోటో, మరి లోకేష్ గారి ఫోటో, మరి పవన్ కళ్యాణ్ గారి ఫోటో పెట్టడం జరిగింది. ఇది వీడు కొన్ని కోట్ల మంది మనోభావాలను దెబ్బతీసే రకంగా వీడు రెచ్చగొడుతున్నాడు. వీనికి సినిమా పబ్లిసిటీ గురించి వీడు ఇదంతా చేస్తున్నాడు. ఇది పబ్లిసిటీ పక్కన పెడితే వీడు ఏదైతే వ్యూహం సినిమా తీస్తుందో అది గిట్ట మా నాయకుడికి కించపరిచేలాగా ఉంటే గిట్ట నేను ఇప్పటికే అందరికీ హెచ్చరిస్తున్నా, రెండు తెలుగు రాష్ట్రాల్లో తెలంగాణలో ముఖ్యంగా థియేటర్ యాజమాన్యులకు, లేకపోతే ప్రొడ్యూసర్ కౌన్సిల్ కి, లేకపోతే డైరెక్టర్లకు, లేకపోతే ఎగ్జిబిటర్ కి, డిస్ట్రిబ్యూటర్స్ కి మేము ఒకటే చెప్తున్నాము, వానికి మీరు సెన్సార్ ఇచ్చారా ఇయ్యలేదా? ఇయ్యకపోతే మాత్రం అది మా అందరికీ మంచిదవుతుంది. ఈ సినిమా గిట్ట మా నాయకుడికి కించపరిచినట్టుండి మనోభావాలు దెబ్బతింటే మరి అల్లర్లకు మాత్రము మరి రామ్ గోపాల్ వర్మ వాళ్ళ టీము, వాళ్ళ ప్రొడక్షన్ టీమే బాధ్యత వహించాలి. అందుకే నిన్న మరి ఇంత జరిగినా కూడా మరి లోకేష్ గారు కేసు హైకోర్టులో కేసు వేసినా కూడా వీడు నిన్న రాత్రి మరి తాగి తప్ప తాగి మరి వీడికి సిగ్గు శరము లజ్జ మానం ఏది లేదు. ఎందుకంటే మీరు గతంలో కూడా చూసిర్రు, ఆడవాళ్ళని కించపరిచినట్టు, లేకపోతే ఆ కడ్రాయర్లతోటి ఫోటోలు దిగుడు, వీనంత నీచ్ కమ్మిన కుత్తగాడు ఇంకెవరు లేడు. ఈ రామ్ గోపాల్ వర్మ గారికి ఇక మూవీ మూడింది. ఇక్కడ నుంచి ఇది ఆరంభమే. వీని సంగతి ఏందో చూస్తాం. వాని ఇంటికి పోతున్నాం, ఎక్కడో కాదు, వాని శవయాత్ర వాని ఇంటి ముంగట పెడుతున్నాం. రామ్ రామ్ సత్య
Down down Ram Gopal Varma.
క్షమాపణ వెంటనే చెప్పాలి.
క్షమాపణ వెంటనే చెప్ప. మనోభావాలు దెబ్బతిన్న 9 కోట్ల మంది ప్రజలు క్షమాపణ వెంటనే చెప్పాలి.
చెప్పాలి, చెప్పాలి,
క్షమాపణ వెంటనే చెప్పాలి.
చెప్పాలి, చెప్పాలి, క్షమాపణ చెప్పాలి.
Down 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 down
అరే ఆర్జీవీ ఉంటే బయటికి రారా,
దమ్ముంటే సినిమా కాదు.
ఆర్జీవీ బయటికి రా, బయటికి రారా బాయ్, బయటికి రా. సినిమాలు తీసుడు గన్మెన్లను పెట్టుకొని తిరుగుడు కాదురా, బయటికి రా. ప్రజలకు
బయటకు వచ్చి మాట్లాడు.
ఉపయోగపడే సినిమాలు నీకు ఇష్టం వచ్చినట్టు థియేటర్లో కాకపోతే ఓటీటీలు వేస్తా, ఓటీటీలో కాకపోతే యూట్యూబ్లో వేస్తా అంటే తన్నులు తింటావు నా కొడక. ఇంకొకసారి chandrababu naidu గారు గాని, లోకేష్ గారు గాని, పవన్ కళ్యాణ్ గారు గాని కించపరిచినట్టు ట్వీట్లు గాని నీ సినిమా గాని ఉంటే ఖబర్దార్ నా కొడక. Ram Gopal Varma, Ram Gopal Varma, Ram Gopal Varma, రారా బయటికి రారా, దమ్ముంటే రారా.
down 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 down
chandrababu naidu గారి మీద ట్వీట్లు వేస్తావురా. మొన్న కూడా అటుపక్క అటు చూడు, ఇటుపక్క ఇటు చూడు అని పెట్టినావు. రేయ్ లక్ష్మీ ఎన్టీఆర్ కాడ నుంచి చూస్తున్నాం నా కొడుక. వ్యూహం సినిమా మా నాయకుడు కించపరిచినట్టయితే నీకున్నదిరా ముందు ముందు. రామ్ గోపాల్ వర్మ Ram
down down
కించపరిచాడు నా కొడుకు, బొమ్మ పెట్టాడు. వ్యూహానికి బాబు గారి బొమ్మ పెట్టాడు.
అరే
లోపల నా కొడుక.
నువ్వురా బర్రె నా కొడుకువి, నువ్వురా పంది నా కొడుకువి, బయటికి రారా.
అదే క్షమాపణ చెప్పు, నీకు దమ్ముంటే నువ్వు బయటికి రావాలి. క్షమాపణ చెప్పు. సినిమాలు పెట్టడం కాదు, ఊరిక ఎడిట్ చేసేది ఈజీ కాదు, బయటకు వచ్చి క్షమాపణ చెప్పడం.
ఆ పెద్ద సైకో, ఆ పెద్ద సైకో గాంతో తిరిగి ఈ పిల్లి పిత్రే సైకో గాడు ఏదో ఎలక్షన్ ముందు చేయబోతుండు. chandrababu naidu గారిని టచ్ కూడా చేయలేరురా ఎదవ కుక్కలారా.
ఆ నా కొడుకు ఉండేవాడే కాదు, ముంబై పోయే నా కొడుకాడు.
రామ్ గోపాల్ వర్మ, Ram Gopal Varma, Ram Gopal Varma.
down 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 down.
అరే వీడియోలు కాదురా తీసుకునేది, రమ్ము ఉంటే రమ్మని రా.
ఇక్కడే ఉంటా.
Ram Gopal Varma Ram Gopal Varma Ram Gopal Varma Ram Gopal Varma Ram Gopal Varma.
Down down.
రే చెప్పండి రా, వాడు ఉన్నాడా తొంగున్నాడా లేకపోతే ఏదన్నా ఆడదాని కాళ్ళు నాకుతాడా? చెప్పండి దానికి. తెలుగు యువత వచ్చిందని చెప్పండి రా, తెలుగుదేశం పార్టీ సైనికులు వచ్చినామని చెప్పండి రా.
Gopal Varma, Ram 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 Gopal Varma,
Ram Gopal Varma, Ram Gopal Varma, Ram Gopal Varma. Down down.
Ram Gopal Varma.
Media కూడా ప్రచురించాలి ఖచ్చితంగా. ఈ నా కొడుక్కి శిక్ష పడాలి. ఇక్కడ జూబ్లీ హిల్స్ పోలీస్ స్టేషన్ కానీ, బంజారా హిల్స్ పోలీస్ స్టేషన్ కానీ, ఏ పోలీస్ స్టేషన్ పరిధిలో అయినా ఖచ్చితంగా కేసు పెట్టాల్సిందే. వాని మీద డిఫమేషన్ కేసు పెట్టాల్సిందే. ఖచ్చితంగా వాడు కేసు పెట్టాల్సిందే. ఖచ్చితంగా
ముందు బండి ముందుకు బాని అన్న, బైక్ ముందు బాని అట్లే.
ఖచ్చితంగా ఖచ్చితంగా రామ్ గోపాల్ వర్మ మీద కేసు పెట్టాల్సిందే. వాడిని IPC 506, 509 కింద సెక్షన్ల కింద బుక్ చేయాల్సిందే. వాడు వ్యూహం సినిమా మా నాయకుడిని కించపరిచినట్టు, లోకేష్ గారిని కించపరిచినట్టు, పవన్ కళ్యాణ్ గారిని కించపరిచినట్టు మేము ఆల్రెడీ హైకోర్టులో వేసినాం. వేసినాక కూడా మరి నిన్న రాత్రి వాడు తప్పదాగి ఏ ఆడదాని కాళ్ళు నాకుతుండో వాడు, మరి కడ్రాయిల పక్క ఫోటోలు దిగుతుండో, 420 బోకు నా కొడుకు, సైకో నా కొడుకు వాడు ఇలా బర్రెలకు మా chandrababu naidu గారిని లేకపోతే లోకేష్ గారిని, పవన్ కళ్యాణ్ గారిని ఫోటో పెట్టిండు వాడు. వానికి చెప్తున్నాము, ఈ రాష్ట్ర ప్రభుత్వం కూడా యాక్షన్ తీసుకోవాలి. ఇటువంటి సినిమాలు తీయకూడదు. సినిమాలు మనోభావాలు దెబ్బతిన్నాయి, కోట్ల ప్రజల మనోభావాలు దెబ్బతిన్నాయి. వీడు ఇక్కడ ఇంట్లోనే దాక్కొని రావట్లేదు. వీడు ఇక్కడ వీని ఇంటి ముంగట్టే వచ్చినాం మేము. వీడు ఖచ్చితంగా శిక్ష పడాలి. పోలీసు వాళ్ళు కూడా కేసులు పెట్టాలి. ప్రొడ్యూసర్ కౌన్సిల్, ప్రొడ్యూసర్ ఏదైతే తెలుగు ఫిలిం ఛాంబర్ ఉందో వాళ్ళు కూడా దీని మీద యాక్షన్ తీసుకోవాలి. డైరెక్టర్ కౌన్సిల్ కూడా యాక్షన్ తీసుకోవాలి.
రాని రాని
ప్రొడ్యూసర్ కౌన్సిల్ కూడా యాక్షన్ తీసుకోవాలని మరొకసారి హెచ్చరిస్తున్నా.
క్షమాపణ
ఒకవేళ వాడు తక్షణమే.
బహిరంగంగా వాడు క్షమాపణ చెప్పాల్సిందే.
బహిరంగంగా చెప్పాలే.
వాడు ఖచ్చితంగా ఆ ట్వీట్ డిలీట్ చేయాల్సిందే, క్షమాపణ చెప్పాల్సిందే.
మనోభావం 9
లేకపోతే ఇది ఆరంభం మాత్రమే.
తీవ్ర పరిణామం.
రోజు రోజు తీవ్రత పెరుగుతుంది. అదే విధంగా థియేటర్ యజమానులకు, డిస్ట్రిబ్యూటర్లకు, ప్రొడ్యూసర్లకు, డైరెక్టర్లకు, ఎగ్జిబిటర్లకు మేము హెచ్చరిస్తున్నాం. వీని సినిమా గిట్ట మీరు వేసిందనుకో, థియేటర్లో మన గడబడ జరిగిందనుకో, అది మీరే బాధ్యత వహించాలని మరొకసారి తెలియజేస్తున్నా. Ram Gopal Varma, Ram Gopal Varma, Ram Gopal Varma, Ram Gopal Varma.